హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది పెద్దల అమావాస్య గురించి.
ఈ పెద్దలకి బట్టలు పెట్టుకోవడం అనే సాంప్రదాయం కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా కొన్ని కొన్ని రోజులు జరుపుకుంటారు. కొందరైతే పెద్ద పండుగ సంక్రాంతి రోజు పెద్దల పండుగ వస్తుంది కదా, అప్పుడైతే పెద్దలకి బట్టలు పెట్టుకుంటారు. మరికొందరేమో దసరా, ఇంకొందరేమో ఉగాది అలా బట్టలు పెట్టుకుంటారు అనమాట. ఇలా ఇంకొందరేమో పెద్దల అమావాస్య రోజు పెట్టుకుంటారు.
మన
పూర్వీకులను స్మరించుకునే వారికి పూజలు చేసి పవిత్రమైన రోజు ఇదే పెద్దల అమావాస్య. మన సంస్కృతిలో పూర్వీకులు ఆరాధనకు ప్రత్యేకమైన స్థానం ఉంది.
ము
ముఖ్యంగా చెప్పాలంటే ఈ అమావాస్య రోజే పెద్దలకి బట్టలు ఎందుకు పెట్టుకుంటారంటే, అమావాస్య అంటే చంద్రుడు కనబడని రోజు. ఆ రోజు మన పూర్వీకుల ఆత్మలు భూమికి వస్తారని విశ్వాసం ఉంది. వారికి పిండ ప్రదానం, దీపారాధన చేస్తే వారు సంతోషించి మన ఇంటికి ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి ప్రసాదిస్తారని పెద్దలు చెబుతారు.
తారు.
తల్లిదండ్రులు మనకి జీవితం ఇచ్చారు, పూర్వీకులు మన వంశాన్ని నిలుస్తారు. వారిని స్మరించుకోవడం మన కర్తవ్యం అనే భావనతో ఈ పూజలు చేస్తారు.
ఇలా
మన పూర్వీకుల ఫోటోలు పెట్టి అలా అయినా బట్టలు పెట్టుకుంటారు, లేదా డైరెక్ట్గా సమాధుల దగ్గరికి వెళ్ళైనా బట్టలు పెట్టుకుంటారనమాట. పిండ ప్రదానం, పితృతర్పణం చేస్తారు. కొంతమంది పాలు, బెల్లం, నువ్వులు, అన్నం వంటివి నైవేద్యం పెట్టి పూజ చేస్తారు. సాయంత్రం దీపారాధన చేసి పూర్వీకులకు నమస్కరిస్తారు. ఈ రోజు దానం చేయడం కూడా చాలా పుణ్యం కలిగిస్తుంది. పెద్దల అమావాస్య కేవలం పూజ మాత్రమే కాదండోయ్, మన వంశ పరంపరను గుర్తు చేసుకునే రోజు. ఇంటి పెద్దల జ్ఞాపకాలు, వారు చెప్పిన విలువలు, ఆచారాలు మన జీవితానికి మార్గదర్శకం అవుతాయి. వారిని స్మరించుకోవడం అంటే మన మూలాలను గుర్తు చేసుకోవడం. అందుకే ప్రతి అమావాస్య రోజున మనం పూర్వీకులను స్మరించుకొని వారి ఆశీస్సులు పొందడం చాలా ముఖ్యం. పెద్దల అమావాస్య మన ఇంటికి శాంతి, సంపద, ఐశ్వర్యం తెస్తుంది. మరి మీరు పెద్దలకి బట్టలు ఎప్పుడు పెట్టుకుంటారు? ఉగాదికా, దసరాకా, లేదా ఇలా అమావాస్యకా? కామెంట్ చేయండి. మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
మరి.
Bye bye, take care.